Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే pmkisan గురించి ఒక బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. దానికి pmkisanకి పడాల్సిన అమౌంట్ 18వ విడత డేట్ ఫిక్స్ చేసింది. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను. ఆ డేట్ ప్రకారం ప్రతి ఒక్కరికి డబ్బులు జమ అవుతాయి. కొంతమందికి 4000 కూడా పడతాయి. అదేంటో పూర్తి వివరాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈకేవైసీ కూడా చేసుకోవాల్సింది, దానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఎలా చేసుకోవాలని కూడా పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా చెప్తాను. ఈ వీడియోని మీరు ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే మీకు రోజు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఎక్కడ దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి కూడా నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా చేరువవుతుంది ఫ్రెండ్స్. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఈరోజు వివరాలు ఏంటంటే pmkisan గురించి అప్డేట్ అయితే వచ్చింది మనకి. pmkisan మన కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయల లెక్కన 3 విడతలుగా వేస్తున్నారు. 4 నెలలకు ఒకసారి ఒక్కో విడతగా వేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ 17 విడతలుగా వేసిన మన pmkisan డబ్బులు ఇప్పుడు 18వ విడత కోసం చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్న వాళ్ళ కూడా ఖచ్చితంగా pmkisan పడే అవకాశం అయితే వచ్చింది. ఆ డేట్ ఫిక్స్ కూడా అయిపోయింది. అది ఆ డేటు ఈ నెల 5వ తారీఖున, అంటే దసరాకి 5 రోజుల ముందే మన pmkisan మనకి అమౌంట్ డబ్బులు జమ కానుంది రైతులు, pmkisan రైతులకి. అలాగే ఈ pmkisan రైతులకు డబ్బులు పడకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తెలియట్లేదు చాలా వరకు. వాళ్ళందరూ ఎలా అంటే pmkisanకి ఈకేవైసీ కంపల్సరీగా చేసుకోవాలి. ఈ pmkisanకి ఈకేవైసీ కంపల్సరీ చేసుకోకపోతే డబ్బులు చాలా వరకు నిలిచిపోతున్నాయి. చాలామందికి లాస్ట్ టైం నిలిచిపోయినాయి. ఆ లిస్టులో అందరూ కూడా ఒక్కొక్కరికి 2,000 18 విడత పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంతకుముందు విడత కూడా పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఈకేవైసీ చేసుకోకపోతే ఏంటంటే ఈ చాలా వరకు ఆధార్ పే ద్వారా వేసేస్తాను అనమాట అమౌంట్. ఆధార్ కార్డుతో ఎవరికైతే అనుసంధానం ఉందో వాళ్ళకి అందరికి పడిపోతున్నాయి. ఇలాంటివన్నీ నియంత్రించడానికి ఈ ఈకేవైసీ అనేదాన్ని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఎవరికైతే పొలం ఉందో వాళ్ళు మాత్రమే ఈకేవైసీ చేసుకోగలుగుతున్నారు. అటు వాళ్ళకి ఇంతకుముందు ఎవరికంటే వాళ్ళకి డబ్బులు 2000 రూపాయలు పడిపోతున్నాయి, జీరో అకౌంట్ 2000 డబ్బులు పడిపోతున్నాయి అనేసి చాలా వరకు అపోహలతో చాలామంది జీరో అకౌంట్ చేసేసుకుంటున్నారు. కానీ అలా పడదు. ఇక నుంచి ఈకేవైసీ pmkisan ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే pmkisan రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పొలం అయితే ఎవరైతే ఉందో సన్నకారు రైతులకు 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ pmkisan వర్తింపు అవుతుంది. కాబట్టి ఈ 5 ఎకరాల లోపల ఎవరైతే ఉన్నారో pmkisan అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరికైతే డబ్బులు పడుతున్నాయో వాళ్ళు ఖచ్చితంగా pmkisan ఈకేవైసీ చేసుకోవాలి. సిఎస్ సెంటర్ అనేసి కామన్ సర్వీస్ సెంటర్ అని ఉంటుంది. లేదా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా pmkisan ఈకేవైసీ ఖచ్చితంగా చేస్తారు. దానికి Aadhaar card, Aadhaar phone number link ఉండాలి. ఫోన్ ఎత్తుకెళ్తే ఆ ఓటీపీ ద్వారా కానీ ఫింగర్ ప్రింట్ ద్వారా కానీ ఖచ్చితంగా చేస్తారు pmkisan ఈకేవైసీ. ఈ ఈకేవైసీ చేసుకుంటే డబ్బులు పడవు. 5వ తారీఖున ఈ నెల 5వ తారీఖున 18వ విడత డబ్బులు జమ కానుంది రైతులకు జమ తీసుకోండి.
అయితే కాబట్టి ఈ లాస్ట్ టైం పడిన వాళ్ళకు కూడా ఈ ఈకేవైసీ కూడా జమ కానుంది. 4000, 2000, ఆ 2000, ఈ 2000, 4000 కలిపి జమ కానున్నందువల్ల, అందుకే 4000 రూపాయలు జమ కానున్నందువల్ల వాళ్ళకు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకుని ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఎవరైతే చేసుకున్నారో లాస్ట్ టైం పడిన వాళ్ళు వాళ్ళకు కూడా 4000 జమ పడుతుంది. అది ఇది కలిపితే మొత్తం పడిపోతుంది. ప్రాబ్లమ్స్ ఉన్నట్టు ఖచ్చితంగా ఈ కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి చూసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఈ ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోకపోతే డబ్బులు అయితే పడవు ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు కంపల్సరీగా మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా చేసుకోండి. 5వ తారీఖు లోపల ఈకేవైసీ ఎవరైతే పెండింగ్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నది కేంద్ర ప్రభుత్వం కోరుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ ఈకేవైసీ అనేది చేసుకొని pmkisan అమౌంట్ అనేది పడుతుంది. ఈ 5వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఈ పిఎం కిసాన్ని 18వ విడత ఖచ్చితంగా అందరికీ జమ కానుంది. ఈ జమ కాకున్నందువల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ బ్యాంకుల్లో ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం వల్ల పట్టడం లేదు. కాబట్టి ఈ కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు మీ పూర్తి వివరాలు తీసుకొని మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉందో చేసి పెడతారు. అలాగే వ్యవసాయ శాఖ అధికారి కాడకు కూడా వెళ్ళి కూడా మీరు సమాచారం తెలుసుకొని మీ ఈకేవైసీ చేసుకోవచ్చు కూడా. కాబట్టి ఈకేవైసీ కంపల్సరీ చేసుకోండి. 5వ తారీఖు లోపు మీకు డబ్బులు జమ కానుంది. ఇది ఫ్రెండ్స్ ఈకేవైసీకి సంబంధించిన అప్డేట్. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.